హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మన రెసిపీ వచ్చి పూరీ కూర. ఇగో బంగాళదుంపలు పావు కేజీ ఉడకబెట్టి తీసుకున్నాను. 4 ఉల్లిపాయలు, ఒక క్యారెట్ ముక్క, పచ్చిమిరపకాయ తీసుకున్నాను. ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాము. చూడండి, జీలకర్ర వేసేసాను, పసుపు వేసుకుందాం. ఇప్పుడు మనం ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, నేను దీంట్లో శనగపప్పు మినపప్పు వేయనండి, వేసేసాను. చూడండి, ఉల్లిపాయ బాగా ఏగిపోతుంది. బాగా ఏగిన తర్వాత మనం బంగాళదుంప వేసుకోవాలి. ఉల్లిపాయ ఏగిపోయింది. ఇప్పుడు మనం బంగాళదుంప వేసేసుకుందాం. చూడండి, బాగా నల్లగా ఏగిపోయింది అనుకో, కూర గుజ్జు గుజ్జుగా ఉండదు. కళ్ళుప్పు వేసుకుందాం, కొంచెం కారం వేసుకుందాం. ఇప్పుడు మనం వాటర్ వేసుకుందాం అండి. మూత పెట్టేస్తున్నాను. కూర చిక్కబడిపోయిందండి. ఇప్పుడు మనము ఇదిగో అల్లం నూరి కొంచెం చిన్న ముక్క తీసుకున్నాను, దాంట్లో శనగపిండి వేద్దాం. వాటర్ వేసి కలుపుదాము. ఉండ లేకుండా కలుపుకోవాలి మెత్తగా. చూడండి, ఉండ లేకుండా అయిపోయింది. ఇప్పుడు పోసేసుకుందాం. కొంచెం వాటర్ వేసి మళ్ళీ పోసేసుకుందాం. చూడండి, చిక్కబడిపోద్ది. ఇంకా రెడీ అయిపోయింది కూర. ఒక ఉడుకుడకనిస్తే మనం తినే విధంగా అయిపోద్ది. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం అండి. ఇందాక ఎత్తే కనపడకుండా నల్లగా మాడిపోద్ది. నేను చివర్లో వేస్తాను ఒక పూరీ కూరకి, అది మగ్గిపోద్ది. కొత్తిమీర వేసుకుందాం చివరగా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది.